హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే మేము మా ఇంటికి వెళ్ళామండి. మా ఇంటికి వెళ్ళగానే ఇల్లు ఎలా ఉంది, ఇంటి దగ్గర మేము ఏమేం పనులు చేసాము, అలాగే నేను ఈరోజు పిల్లల కోసం చేసిన పన్నీర్ పులావు, అలాగే నా డైలీ రొటీన్ని మీతో షేర్ చేస్తానండి. వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఉదయం నిద్రలేచిన తర్వాత ఇంటి బయటకు వచ్చి చూస్తే ఇంటి ముందు అంతా మంచు కురుస్తూ ఉందండి. ఈ విధంగా మంచు కురిస్తే మాత్రం నాకైతే పనులు చేయాలంటే బద్ధకంగా అనిపిస్తుంది. ఈ రోజు అయితే కొంచెం నెమ్మదిగానే పనులు అనేవి చేసుకున్నాను. మా కుండీలో ఉన్న చామంతి మొక్కకి ఇప్పుడిప్పుడే పూలు అనేవి వస్తున్నాయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం మన చేతితో పెట్టిన మొక్కలకి ఒక్క పువ్వు వచ్చినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇంటి ముందు అంతా ఊడ్చేసి వాటర్తో అంతా శుభ్రంగా కడిగేసానండి. తర్వాత కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంటి ముందు కొంచెం వాటర్ ఉంటాయి కదా, అవి వారిన తర్వాత ముగ్గేద్దామని చెప్పేసి ఇక్కడ పల్లీలు అయితే వేయించుతున్నాను టిఫిన్లోకి. నేనైతే ఫ్రిడ్జ్లో ఉన్న పచ్చిమిరపకాయలు అయితే తీసుకువచ్చి పల్లీలలో ఈ విధంగా తుంచి అయితే వేస్తున్నానండి. చట్నీ కోసం మిర్చి వేయించినప్పుడు నేనైతే మళ్ళీ సపరేట్గా ఆయిల్లో అయితే వేయించనండి. పల్లీలు వేయించేటప్పుడే ఈ విధంగా తుంచి అయితే వేసి వేయించుకుంటాను. ఇలా చేసినా కూడా చట్నీ అనేది చాలా బాగుంటుంది. పల్లీలు వేయించి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ నేనైతే దోశ పిండిలో సాల్ట్ వేసి కలిపి అయితే పక్కన పెట్టుకున్నాను. అలాగే పన్నీర్ పులావ్ చేయడానికైతే బాస్మతి రైస్ కడిగి పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకొని ఇంటి ముందు కొంచెం తయారైన తర్వాత వచ్చి అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. మంచు అయితే చాలా ఎక్కువగానే కురుస్తుందండి ఈరోజు. ఇక్కడ నేనైతే మలకల ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. నాకైతే మలకల ముగ్గులు ఎక్కువగా ఇష్టం అన్నమాట. ఇలా అయితే చిన్నగా అయితే ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాను. నిన్న పాలు ఇరిగాయని చెప్పేసి పాలతో అయితే పన్నీర్ అయితే చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి పన్నీరు తీసుకొని వాటిని క్యూబ్స్గా కట్ చేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, కారం, ఉప్పు, పసుపు వేసి కలిపి పన్నీర్ ముక్కలను వేసి ఈ విధంగా అయితే వేయించుకున్నానండి. పాలు విరిగినప్పుడు నేను పడేయకుండా ఈ విధంగా పన్నీర్ కానీ కలకంద కానీ చేస్తానండి. ఇక్కడ పన్నీర్ పులావ్ చేయడానికి పన్నీర్ వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగాలు, నల్ల ఇలాచి, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకొని అన్నీ ఒకసారి బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని పన్నీర్ పలావ్ చేయడానికి 2 టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ టమాటాలు కూడా ఇందులో వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. టమాటాలు మగ్గేలోపు పల్లి చట్నీ మిక్సీ పట్టుకొని తాలింపు అయితే వేసుకున్నానండి. తర్వాత మూత తీసి చూస్తే మనకు టమాటాలు అయితే మెత్తగా మగ్గిపోయాయి. టమాటాలు బాగా ఉడకనవసరం లేదండి. ఈ విధంగా కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. టమాటాలు కొంచెం మెత్తబడ్డ తర్వాత ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు, అలాగే ధనియాల పొడి, మీ స్పైసీకి తగినట్టు గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇందులో కొంచెం పుదీనా వేయడానికైతే నేనైతే ఇంతకుముందు పుదీనా తీసుకొచ్చినప్పుడు కుండీలో అయితే వాటి కాడలను అయితే పెట్టానండి. ఇవైతే చక్కగా ఇగురొచ్చి ఈ విధంగా పుదీనా ఆకులు అయితే వచ్చాయండి. చిన్న చిన్న వంటలకైతే ఇవి చక్కగా యూజ్ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ నేనైతే ఫ్రెష్ పుదీనాను తీసుకువచ్చి అయితే పన్నీర్ పలావ్ వండడానికి అయితే పుదీనాను కొత్తిమీరను అయితే ఇందులో వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలండి.
తర్వాత
తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్కు 2 గ్లాసుల వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలండి. వాటర్ వేసుకున్నప్పుడు ఉప్పు చూసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలండి. తర్వాత వాటర్ మరిగిన తర్వాత ఇందులో మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకోవాలి. మనం పాలు విరిగినప్పుడు ఈ విధంగా ఇంట్లోనే హెల్తీగా పన్నీరు చేసుకొని పిల్లలకి ఈ విధంగా లంచ్ బాక్స్ పెట్టడం వల్ల పిల్లలకు హెల్దీ అండ్ ఇష్టంగా తింటారు. నేనైతే పాలు విరిగినప్పుడు ఈ విధంగా అయితే పన్నీర్ పలావు, పన్నీర్ తోటి కలకంద అయితే చేస్తానన్నమాట. ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ ఎసర్లో వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా ఉడికించుకోవాలండి. చూడండి, ఇక్కడ మన పన్నీర్ పలావ్ అయితే చూడడానికి అయితే రెస్టారెంట్ స్టైల్లో కనబడుతుందండి. చూడడానికి టేస్ట్ కూడా అలాగే సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈ విధంగా పిల్లలకైతే పన్నీర్ పలావ్ లంచ్ బాక్స్లో అయితే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేనైతే అటు పలావ్ వండుకుంటూ ఇటైతే పిల్లలైతే రెడీ అవుతున్నారు అని చెప్పేసి వాళ్ళకైతే దోశలు అయితే వేసి ఇస్తున్నానండి. మన ఆడవాళ్ళకి ఉదయం టిఫిన్స్, లంచ్ బాక్స్ హడావిడిలో మనం టిఫిన్ చేయడమే మర్చిపోతాం కదండి. పిల్లలు స్కూల్కి, భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తీరిగ్గా టిఫిన్ చేద్దాం అనుకుంటే ఎక్కడ పనులు అక్కడే ఉన్నప్పుడు మనకేమో టిఫిన్ చేయబుద్ధి కాదు. ఇంతలో పనులన్నీ పూర్తయ్యేసరికి 11, 12 అవుతుంది. అప్పుడు ఇక టిఫిన్ ఏం తింటామని చెప్పేసి డైరెక్ట్ మనమైతే లంచే చేసేస్తాం కదండి. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయండి. పిల్లలకైతే టిఫిన్ పెట్టేలోపు అయితే ఇక్కడైతే కమ్మనైన కలర్ఫుల్ అయిన పన్నీర్ పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నిజంగా ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. పన్నీర్ పలావ్ కొంచెం చల్లారిన తర్వాత ఇక్కడ నేనైతే పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అయితే పన్నీర్ పలావ్ అయితే పెడుతున్నానండి. అలాగే పాలు వచ్చాయని చెప్పేసి ఇంకో స్టవ్ మీదనైతే పాలైతే వేడి చేస్తున్నాను. లంచ్ బాక్సులు ప్యాక్ చేసిన తర్వాత పన్నీర్ పలావ్ పెరుగు రైతాతో అయితే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ పెరుగు ఉందని చెప్పేసి నేనైతే వాళ్ళకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి పెరుగును కొంచెం చిక్కని మజ్జిగలా చేసి అయితే బాక్సులలో పెట్టి ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పి బిస్కెట్లు పెట్టి వాళ్ళకైతే లంచ్ బాక్స్లు అయితే ప్యాక్ చేసి ఇచ్చానండి. తర్వాత నేను పిల్లలు స్కూల్కి, మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. ఈరోజు ఇంటికి వెళ్తున్నాం కాబట్టి పిల్లలకైతే మార్నింగే స్నాక్స్ అనేవి పెట్టాను. వాళ్ళు స్టడీ అవర్ నుంచి 7కి వస్తారు కాబట్టి మేము వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి స్నాక్స్ అయితే ఉదయమే పెట్టాను అనమాట. నిన్న ఉతికారేసిన బట్టలు అయితే తీసి కుర్చీలో వేసానండి. తర్వాత మా వారికి నాకు లంచ్ కోసం అని చెప్పేసి ఇక్కడ నేనైతే దొండకాయ కర్రీ అయితే వండుతున్నానండి. వంట పనులన్నీ పూర్తయిన తర్వాత ఎక్కడ బోళ్ళు అక్కడే ఉన్నాయండి. ఆ బోళ్ళు అనేటివి సదిరేసి ఇక్కడ నేనైతే బోల్ అయితే క్లీన్ చేస్తున్నానండి. బోల్ అన్ని తోమేసుకున్న తర్వాత కిచెన్ అంతా ఎక్కడెక్కడ సర్దేసి నీట్గా పెట్టేసుకొని మా వారు వచ్చే టైంకి అయితే లంచ్ వండడానికి అయితే ఇక్కడ నేనైతే రైస్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను.
అలాగే గ్యాస్ కూడా నీట్గా తుడిచి అయితే పెట్టుకున్నానండి. తర్వాత దొండకాయ కూరను కూడా డిష్ అవుట్ చేసి అయితే ఆ గిన్నెలు కూడా తోమేసుకున్నాను. ఇక్కడ నేనైతే మా పిల్లలు అయితే వైట్ స్పోర్ట్స్ డ్రెస్ని అయితే ఉతుకుతున్నానండి. వైట్ డ్రెస్ వాషింగ్ మిషన్లో వేస్తే కలర్ చేంజ్ అవుతుంది అని చెప్పేసి ముందుగానే వేడి నీళ్ళలో అయితే నానబెట్టానండి ఒక గంట ముందు. తర్వాత నేనైతే ఇక్కడ సబ్బు పెట్టి అయితే వైట్ డ్రెస్ని అయితే ఉతుకుతున్నాను. ఈ విధంగా ఉతకడం వల్ల వారానికి ఒకసారి అయితే కొంచెం వైట్ డ్రెస్లు అనేవి కలర్ చేంజ్ కాకుండా వేడి నీళ్ళలో నానబెట్టి ఉతుకుతా కాబట్టి వైట్ డ్రెస్లు అనేవి నీట్గా ఉంటాయండి. అలాగే బట్టలు ఉతికిన తర్వాత ఇక్కడ నేనైతే ఇల్లు అయితే మాప్ పెట్టుకుంటున్నానండి. ఇల్లు మాప్ పెట్టుకుంటేనే నాకైతే పనులు పూర్తయిందని ఫీలింగ్ అయితే వస్తుంది. బట్టలను అయితే 2 రోజులకు ఒకసారి వాషింగ్ మిషన్లో వేస్తానండి. నిన్న కొన్ని బట్టలను అయితే వాషింగ్ మిషన్లో వేసాను, కొన్ని బట్టలను అయితే చేత్తో ఉతికాను. ఎండ వస్తుందని చెప్పేసి వాటిని కుర్చీలో వేసాను. ఎండ రాలేదని చెప్పేసి పనులన్నీ పూర్తయిన తర్వాత బట్టలన్నింటినీ నీట్గా మడతపెట్టి సెల్ఫ్లో సర్దేసుకున్నానండి. పిల్లల బట్టలను ఆరేసిన తర్వాత పనులన్నీ పూర్తయ్యాయని చెప్పేసి నేను ఫ్రెష్ అయిన తర్వాత లంచ్ వండేసి మా వారికి ఫోన్ చేస్తే 12:30 కల్లా లంచ్కి వచ్చేసి తినేసి మళ్ళీ ఆఫీస్కి అయితే వెళ్ళారండి. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కాసేపు ఆఫీస్లో ఉండి మా వారు 3 అవర్స్ పర్మిషన్ అయితే పెట్టుకొని అయితే మా వారు నేనైతే మా ఊరికి అయితే బయలుదేరిపోయామండి. ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు 3 అవుతుందన్నమాట. 3 గంటలకైతే మా ఊరికి అయితే వచ్చామండి. పట్నం నుంచి పల్లెటూరు వైపు వస్తే ఆహ్లాదకరంగా మనకు పచ్చని పంట పొలాలు అయితే స్వాగతం పలుకుతాయి కదండి. అందరూ వరి నాట్లు అయితే పెట్టి పంట పొలాలన్నీ పచ్చగా ఉన్నాయండి. ఎంతో ఆహ్లాదకరంగా అనిపించింది. మైండ్ అయితే చాలా రిలీఫ్గా అనిపించిందండి పల్లెటూరు వైపు రాగానే. మొత్తానికి నేను మా వారైతే మా ఊరికి అయితే వచ్చామండి. ఈ రోజు అయితే ఎండ అయితే లేదు, ఇంకా కొంచెం మబ్బుగానే అనిపిస్తుంది అన్నమాట వాతావరణము. మేమైతే ఇంటికి వచ్చాము. అత్తమ్మ ఉన్నప్పుడు ఇంటికి రాగానే ఇంటి ముందు అన్ని పూల మొక్కలు, కూరగాయల చెట్లతోటి ఇల్లంతా పచ్చగా ఉండేదండి. ఇంటిని ఇలా చూడంగానే మనసుకు చాలా బాధేసిందండి. ఇక్కడ చూడండి, జామ చెట్టు అంతా ఆకులన్నీ వాడిపోయి ఎండిపోయినట్లు అయిందనమాట. ఇంటి ముందు అంతా చెత్తతోటి ఈ విధంగా ఉంది ఇల్లు అయితే చూడండి. 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి అయినా ఖచ్చితంగా వచ్చి ఇల్లంతా ఊడ్చి చెట్లకు నీళ్ళు అయితే వేసి వెళ్తాము. అయినా కూడా చెట్లన్నీ వాడిపోయినట్టే ఉన్నాయండి. నేను డోర్ లాక్ తీసి ఇంట్లోకి వచ్చి లైట్లు వేసి కిటికీలన్నీ ఓపెన్ చేసి పెట్టానండి. ఇంట్లో ఉన్న గాలి బయటికి వెళ్ళి బయట నుంచి ఫ్రెష్ గాలి వస్తుందని చెప్పేసి కిటికీలు అయితే ఓపెన్ చేసి పెట్టాను అన్నమాట. 15 రోజులకే ఇల్లంతా కొంచెం బూజు పురుగుల్లాగా వచ్చినట్టే ఉందండి. ఎందుకంటే ఇంట్లో మనుషులు ఉంటే ఒక తీరు, మనుషులు లేకపోతే ఒక తీరు ఉంటుంది కదండి. ఆ విధంగా కొంచెం పైన పైన దులిపేసిన తర్వాత ఇల్లు ఇంటి ముందంతా ఊడ్చేసానండి నీట్గా. చూడండి, ఇంట్లో కాసేపు మనుషులు తిరుగుతూనే ఇల్లు చూడండి ఏ విధంగా ఉందో. వచ్చినప్పుడైతే అసలు చూడతరం కాలేదండి ఇల్లు. ఇల్లంతా నీట్గా ఊడ్చిన తర్వాత చూడడానికి ఒక విధంగా అనిపించింది అనమాట. మా వారు ఇక్కడ చెట్లన్నిటికైతే నీళ్ళు అయితే పెడుతున్నారు మోటార్ వేసి. ఇక్కడ చూడండి, మామిడి చెట్టుకైతే పూత విపరీతంగా వచ్చింది.
పోయిన సంవత్సరం కొంచెం పూత వచ్చినా కూడా అత్తమ్మ అయితే ఫోన్ చేసి మామిడి చెట్టుకు పూత పూసింది, పిందెలు వేసిందే, కాయ కాసిందని ఊరికే ప్రతి విషయానికి అయితే ఫోన్ చేసి చెప్పేదనమాట. ఆ విషయం గుర్తొచ్చి ఏడుపు వచ్చిందండి. మామిడి చెట్టు పూతను చూసి ఎంత మురిచిపోయేదో. ఇక్కడ మా వారు డస్ట్ ఉందని చెప్పేసి బండల మీద అంత పైప్తో అయితే ఈ విధంగా నీళ్లు పెట్టి కడుగుతున్నారండి. ఇక్కడ చూడండి, జామ చెట్టు అయితే వాడిపోయినట్టు అయిందండి. జామ చెట్టుకి అయితే చాలాసేపు అయితే వాటర్ అయితే పట్టాను. ఎందుకంటే మళ్ళీ 10-15 రోజుల దాకా తడి అనేది భూమిలో ఉంటే చెట్టు వాడిపోకుండా ఉంటుంది కదా అని చాలాసేపు అయితే వాటర్ అయితే వేశాను. తర్వాత ఇక్కడ అరటి చెట్టుకు కూడా వాటర్ అయితే పడుతున్నానండి. ఇక్కడ ఇట్లా ఆకులకు వాటర్ పట్టడం అంటే నాకు ఇష్టం అన్నమాట. చెట్టుకు డస్ట్ పట్టింది, ఆ డస్ట్ గిట్ట పోవాలని చెప్పేసి ఆకుల పైనుండి కూడా ఈ విధంగా వాటర్ అయితే కొడుతున్నానండి. రాగానే ఇంట్లో ఊడ్చిన తర్వాత ఇంటి ముందు రోడ్డు పైన కూడా మొత్తం అయితే చెత్త ఉందని చెప్పేసి అంత ఊడ్చొచ్చానండి. తర్వాత ఇక్కడ కొన్ని అయితే బకెట్లో వాటర్ అయితే తీసుకువెళ్ళి ఇంటి ముందు అంతా ఈ విధంగా అయితే వాటర్తో చల్లుతున్నాను. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అయితే కొంచెం పేడతో అయితే చల్లాను, కానీ ఇప్పుడు పేడ లేదని చెప్పేసి వాటర్తో అయితే చల్లుతున్నాను అనమాట. అలాగే ఇక్కడ మొక్కలకు ఒకటి వేప చెట్టు మొక్క అయితే పూర్తిగా ఎండిపోతుందండి, ఎందుకో తెలియదు. కానీ ఇక్కడ ఖర్జూర చెట్టు, కొబ్బరి చెట్టు ఉంది. అలాగే జిన్న చెట్టు, సీతాఫల చెట్లు, చింత చెట్టు, చాలా చెట్లు ఉన్నాయన్నమాట. ఈ చెట్లన్నింటికి కూడా వాటర్ అయితే ఫుల్గా పట్టామండి. చాలాసేపటి దాకా, ఒక గంట సేపటి దాకా వాటర్ పైప్ అయితే మొదళ్ళ దగ్గర వేసిన తర్వాత ఒక్కొక్క చెట్టుకైతే జరుపుకుంటూ అయితే గంట సేపటి దాకా చెట్లకైతే వాటర్ వేసిన తర్వాత చూడండి, ఇంటి ముందు అంతా కడిగిన తర్వాత ఈ విధంగా ఆరిపోయిందండి చెట్లన్నిటికి నీళ్లు పట్టేసరికి. ఇక్కడ మా వారు ములక్కాయ చెట్టుకైతే నీళ్లు పడుతున్నారండి. ములక్కాయ చెట్టు మంచిగా ఉండేనండి, ములక్కాయలు కూడా కాసేది. కానీ ఎవరో మొత్తం కొమ్మలన్నీ ఇరిసేసి చెట్టు అంతా ఎండిపోయింది వాటర్ లేక. మా వారైతే అన్ని చెట్లకైతే నీళ్ళు అయితే పారించాడు. ఇక్కడ చూడండి, నీళ్ళ పదునైతే బాగా ఉంది. ఇక్కడ చెట్లకైతే చాలాసేపు అయితే వేసామన్నమాట పైపు. ఈ విధంగా వేయడం వలన మనకు 10 రోజుల వరకైనా కూడా కొంచెం 10 నుండి చెట్లు అనేవి వాడిపోకుండా ఉంటాయన్నమాట. మా అత్తమ్మ ఎంతో ఇష్టంగా పెంచుకున్న చెట్లు అండి ఇవన్నీ. అందుకే మా వారికి చాలా ఇష్టం. వచ్చినప్పుడల్లా ఈ విధంగా చెట్లన్నింటికి నీళ్లు పెడుతూ ఉంటాడు. చెట్లకు నీళ్లు పట్టిన తర్వాత బిల్డింగ్ పైకి అయితే వచ్చామండి. బిల్డింగ్ పైన ఇక్కడ మాకు చిక్కుడు తీగ అనేది పారిందనమాట. కింద ఉంది దాని వేరు చాలా పెద్దగా ఉంది. చిక్కుడు తీగను కట్ చేద్దామని చూస్తే మొత్తం అయితే పురుగు అయితే పట్టిందండి. ఇప్పుడైతే దాన్ని కట్ చేస్తే మొత్తం పురుగు మీద పడి అంత దురద వస్తుంది అని చెప్పేసి మళ్ళీ వచ్చినప్పుడు కట్ చేద్దాం, చీకటి అయిందని చెప్పేసి వెళ్దామని కిందికైతే వచ్చామండి. కాసేపు మేము తిరిగినందుకే చూడండి ఇల్లంతా ఎంత నీట్గా కనిపిస్తుందో. మనుషులు లేకపోతే ఇల్లంతా పడగబడ్డట్టే ఉంటుంది కదండి. అప్పుడప్పుడైనా మేము వచ్చి ఈ విధంగా ఇల్లును చూసుకుంటున్నాము, పనులు చేసుకుంటున్నాం కాబట్టి చూడడానికి ఈ విధంగా ఉందండి ఇల్లు. డోర్ లాక్ చేసి ఇంటికి అయితే బయలుదేరామండి. టైం వచ్చేసి 6 అవుతుందండి. మేము 3 గంటలకైతే వచ్చాము. పని చేస్తుంటే టైం అనేది తెలియలేదండి.
అత్తమ్మ జరిగిపోయి 6 నెలలు అవుతుంది. 6 నెలల నుంచి అప్పుడప్పుడు వస్తున్నాం కాబట్టి ఇల్లు అనేది ఈ విధంగా ఉంది. మొత్తం సంవత్సరికం వరకు ఇల్లు వదిలేస్తే ఇంకా చూడతరం కాదని చెప్పేసి ప్రతి 15 రోజులకు ఒకసారి వచ్చైతే ఈ విధంగా పని చేసుకుంటాము. ప్రతిసారి వీడియో అంటూ ఏమి తీయనండి. చూసారు కదండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.